అక్క వెన్నెల కూరగాయల బండి మీద కూరగాయలమ్ముతూ వీధి వీధి తిరుగుతూ ఉంది.
బెండకాయలు, వంకాయలు, దొండకాయలు, తాజా తాజా ఆకుకూరలండి
అని తిరుగుతూ ఉంది. వెన్నెల ఆ వీధికొచ్చిందంటే ఆ ఊళ్ళో ఉండే ఆడవాళ్లందరూ వెన్నెల దగ్గరికే వచ్చేవాళ్లు. వేరే వాళ్ళొచ్చినా కొనేవాళ్లు కాదు. దానికి కారణం వెన్నెల మంచితనం. అందరితో మంచిగా మాట్లాడుతూ కలుపుకుపోయేది.
అమ్మా, పొద్దున్నే తోట నుండి బెండకాయలొచ్చాయి, చాలా బాగున్నాయి. వేపుడు చేస్తే ఇంటిల్లిపాది లొట్టలేసుకుంటూ తింటారు. అమ్మా, వంకాయలు నవనవలాడుతున్నాయి. మసాలా దట్టించి గుత్తొంకాయ కూర చేస్తే అన్నయ్య గారు మిమ్మల్ని మెచ్చుకుంటారు
అని అందరినీ కలుపుకుంటూ ఎంతో మర్యాదగా చెప్పేది. వెన్నెల అందరికీ తల్లో నాలుకైపోయింది. ఆ డబ్బు సంపాదించుకుని ప్రతిరోజూ సాయంత్రం ఇంటికొచ్చేది. ఇంట్లో చెల్లి హాసిని చదువుకుంటూ ఉండేది. కూరగాయలమ్మిన డబ్బుతో ఇంటికొచ్చేటప్పుడు హాసినికి ఏదో ఒక చిరుతిండి కొని తీసుకురావటం వెన్నెలకి అలవాటు.
నీకోసం పన్నీర్ పకోడీ తీసుకొచ్చాను హాసిని, ఇదిగో తిను
అంటూ ఆప్యాయంగా ఇచ్చేది. హాసిని వాటిని ఎంతో ఇష్టంగా తినేది. హాసిని కాలేజ్లో జరిగిన విషయాలు పూసగుచ్చినట్టుగా చెప్పేది. అవన్నీ ఓపికగా వింటూ రాత్రి కోసం వంటొండేది వెన్నెల. వెన్నెల హాసినికి సందర్భం వచ్చినప్పుడల్లా ఏదో ఒక విషయం చెప్తూ ఉండేది.
హాసిని, మనం ఆడవాళ్లం, ఎంత పద్ధతిగా ఉంటే అంత మర్యాదిస్తారు. మనమే హద్దుల్లో ఉండాలి. మగపిల్లలకు ఎక్కువ చనువివ్వద్దు
అంటూ మంచి మాటలు చెప్తూ ఉండేది. వెన్నెల చెప్పే మాటలు హాసిని కూడా వేదవాక్కులా వినేది. ఇలా అక్క చెల్లెళ్ళు అన్యోన్యంగా ఉండేవాళ్లు. రోజు ఉదయాన్నే వెన్నెల నిద్రలేచి ఇంటి పనులన్నీ చేసి హాసినిని లేపి బలవంతంగా తయారు చేసేది. తనని కాలేజ్కి పంపి కూరగాయల బండి తీసుకుని వ్యాపారానికెళ్లేది. వెన్నెల ప్రతిరోజు వినాయకుడి గుడికి వెళ్లి తన దగ్గరున్న కూరగాయలు కొన్ని పూజారికిచ్చేది.
పూజారిగారు, ఇదిగో కూరగాయలు
అని కూరగాయలు అందించింది. పూజారి నవ్వుకొని,
ప్రతిరోజు క్రమం తప్పకుండా కూరగాయలు ఇస్తున్నావు. ఇవి అమ్ముకుంటే నీకు నాలుగు డబ్బులొస్తాయి కదా
అని మంచి మాటగా చెప్పాడు.
ఈ గుడికొచ్చి కోరికల చిట్టా ఇచ్చేవాళ్లే తప్ప మీ గురించి పట్టించుకున్నవాడే లేడు. ఆ దేవుడికి మనుషులకి వారధి లాంటి వారు మీరు. తీసుకోండి పూజారి గారు, మీకిస్తే మాకు పుణ్యమే
అని చెప్పి వెళ్ళిపోయింది. పూజారి వెన్నెలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు. ఇంతలో ఒక పెద్ద సుడిగుండం లాంటి వార్త మొదలైంది. ఆన్లైన్లో కూరగాయలు డెలివరీ చేసే సాంప్రదాయం మొదలైంది. ఇంట్లో కూర్చొని అందరూ ఆన్లైన్లో కూరగాయలు ఆర్డర్ చేసుకోవటం మొదలెట్టారు. ఈ విషయం తెలియని వెన్నెల కూరగాయల బండి తోసుకుంటూ వీధిలో తిరుగుతూ ఉంది.
వంకాయలు, బెండకాయలు, దొండకాయలు
అని గొంతు చించుకొని అరుస్తూ ఉంది. కాని ఎవ్వరూ బయటకి రాలేదు. వెన్నెలకి ఏమీ అర్థం కాలేదు. ఒక్కో రోజు ఇలాగే ఉంటుందిలే అనుకుని రోజూ యథావిధిగా తిరుగుతూనే ఉంది. ఒక్కరు కూడా బయటకొచ్చి కూరగాయల వైపు చూడలేదు. వెన్నెల తిరిగి తిరిగి అలసిపోయి వినాయకుడి గుడి దగ్గరికొచ్చి కూర్చుంది. పూజారి వెన్నెలని చూశాడు. కాని ఆమె ముఖంలో ఏదో బాధ. వెన్నెల మౌనంగా కొన్ని కూరగాయలు తీసి పూజారికిచ్చింది.
ఏంటమ్మా, కూరగాయలు తాజాగా ఉన్నాయి, కానీ నీ ముఖం ఎందుకు వాడిపోయింది?
ఏం లేదులే పూజారి గారు
అని దీనంగా చెప్పి కూరగాయలిచ్చి ఆ గుడి ప్రాంగణంలో కూర్చుంది. పూజారి వెన్నెలని గమనించి వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాడు.
ఏమిటమ్మా, నువ్వేంటిలా ఉన్నావు? ఏమైంది?
అని చాలా ఆప్యాయంగా అడిగాడు. తండ్రిలా ఆయన అడగడంతో వెన్నెల ఏడుస్తూ చిన్నపిల్లలా మొత్తం చెప్పేసింది.
బాధపడకు వెన్నెలా, ఆ దేవుడు ఎవ్వరికీ అన్యాయం చెయ్యడు తల్లి. చల్లని వెన్నెల లాంటి మనసున్న నీలాంటి అమ్మాయికి అస్సలు అన్యాయం చెయ్యడు.
కానీ నష్టమైతే వచ్చింది కదా పూజారి గారు.
అమ్మాయి, దేవుడు ఒక ద్వారం మూసేస్తే ఇంకో ద్వారం తెరుస్తాడు. అప్పుడు మన కళ్ళు నీటితో ఉంటే మనకి ఆ అవకాశం కనబడదు. ఆ వినాయకుడే నీకు దారి చూపిస్తాడు.
వెన్నెల ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం ఒట్టి చేతులతో ఇంటికెళ్ళింది. హాసిని ఎంతో ఆశగా ఎదురొచ్చింది. కాని వెన్నెల చేతిలో ఏం లేదు, ముఖంలో కలలేదు. ఏమైందక్కా?
ఏం లేదు.
నా స్వీట్స్ ఎక్కడా?
ఇవాళ ఏం కొనలేదు
అని బాధపడుతూ మౌనంగా లోపలికెళ్ళింది. హాసినికి ఏమీ అర్థం కాక ఏమైంది ఏమైంది అంటూ విసిగించటం మొదలెట్టింది. ఆ చిరాకులో వెన్నెల గట్టిగా అరిచేసింది.
అబ్బా, ఎందుకు హాసిని అలా విసిగిస్తున్నావు? ఏంటి, ఏమైంది? చావలేదు కదా, బ్రతికే ఉన్నా కదా. ఇంటికి రావాలంటేనే విసుగుపడుతుంది. ఛ!
అని పెద్దగా అరిచేసి బయటికెళ్ళిపోయింది. హాసినికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అక్క ఎందుకలా అరిచిందో తెలియక హాసిని అలాగే ఉండిపోయింది. వెన్నెల బయట అలా తిరిగి తిరిగి కాస్త మనసు కుదుట పడ్డాక ఇంటికి నడకందుకుంది. అప్పుడు తన చెల్లి హాసిని గుర్తొచ్చింది. తనపై అలా అరిచినందుకు చాలా బాధపడి వెంటనే ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంట్లో చూస్తే హాసిని కనిపించలేదు.
హాసిని, హాసిని
అంటూ ఇల్లంతా వెతికింది. కాని ఎక్కడా హాసిని లేదు. వెన్నెలకి భయం వేసింది.
హాసిని, ఎక్కడున్నావు
అని అరుస్తూ వీధంతా తిరుగుతూ ఉంది. అలా వెతుకుతూ వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళింది. లోపలికెళ్ళి చూస్తే పూజారి హాసిని కూర్చొని మాట్లాడుకుంటున్నారు. హాసినిని చూడగానే వెన్నెలకి చాలా సంతోషం వేసింది. గబగబా వెళ్లి హాసినిని హత్తుకుంది. ఒక్కసారిగా ఏడవటం మొదలెట్టింది.
హాసిని, ఇలా చెప్పకుండా వచ్చావేంటి? బయటికెళ్లేటప్పుడు చెప్పి వెళ్ళమని చెప్పాను కదా.
నువ్వేమో బాధపడుతున్నావు, ఏమైందని అడిగితే చెప్పకుండా బయటికెళ్ళిపోయావు. నాకు కూడా భయమేసింది నీకేమైందోనని. నీకేం జరిగినా వినాయకుడికే కదా తెలిసేది, అందుకే ఇక్కడికొచ్చాను. పూజారి గారు మొత్తం చెప్పారు అంటూ మొత్తం చెప్పింది. వెన్నెల మాత్రం తన చెల్లిని అనవసరంగా తిట్టానని బాధపడుతూ ఉంది. అక్కా, కూరగాయల వ్యాపారం పోయినంత మాత్రాన మనమెందుకు ఆగిపోవాలి? ఇప్పుడు వినాయక చవితి, అందరికీ మంచి చేసే వినాయకుడి పండుగని పర్యావరణానికి చెడు చేసే పండుగలా మార్చేశారు. అందుకే మనం మట్టితో చేసిన గణపతి బొమ్మల్ని తయారు చేసి అమ్ముదాం అంటూ టకటకా చెప్పేసింది. వెన్నెల అలాగే ఉండిపోయింది. ఏంటక్కా అలా ఉండిపోయావు? గణపతి బొమ్మల గురించి నువ్వేం ఆలోచించాల్సిన పని లేదు. నేను పూజారి గారు చూసుకుంటాం. చిన్న చిన్న బొమ్మలతో నువ్వు వ్యాపారం చెయ్యొచ్చు అని వ్యాపార కిటుకులన్నీ చెప్పింది. హాసిని ధైర్యం నమ్మకం చూసి వెన్నెలకి ఆశ్చర్యమేసింది.
నువ్వేం ఆలోచించకమ్మా, నీ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. పైగా దైవకార్యం చేసుకునే అదృష్టం లభించిందనుకో.
అని బ్రతిమాలాడు పూజారి. హాసిని ఇంకా పూజారి ఎలాగైతేనే వెన్నెల నొప్పించారు. తర్వాత రోజు నుండి పూజారి మరియు హాసిని మట్టి బొమ్మలు తయారు చేయటం మొదలెట్టారు. ఆ బొమ్మలు చూస్తుంటే వెన్నెలకి చాలా ఆశ్చర్యమేసింది. చాలా అందంగా ముద్దు ముద్దుగా ఉన్నాయవి. ఆ మట్టి గణపతి బొమ్మలు కూరగాయల బండి మీద పెట్టి దేవుడికి దండం పెట్టుకుని అమ్మడానికెళ్ళింది వెన్నెల. అందమైన గణపతి బొమ్మలు, మట్టి బొమ్మలు, చిన్ని చిన్ని బొమ్మలు అని అరవటం మొదలెట్టింది. వెన్నెల గొంతు అందరికీ తెలుసు, కాని వినాయకుడి బొమ్మలు అమ్మడంతో ఆశ్చర్యంగా బయటకొచ్చి చూశారు. ఆ బండి మీద ముద్దుగా మట్టి గణపతి బొమ్మలు చూసి అందరూ ముచ్చటపడి ఇంట్లో పెట్టడానికి కొనుక్కున్నారు. అలాగే ఆ బొమ్మలకు రకరకాల హంగులు చేస్తూ సహజమైన రంగులతో ఇంకా అందంగా తీర్చిదిద్దారు. ఇదిగో బొమ్మలకి గడ్డితో అలంకరణ చేద్దాం, కూరగాయలతో వినాయకుణ్ణి చేద్దాం అంటూ వెన్నెల తన చెల్లి హాసిని మరియు పూజారికి చెప్పేది. వాళ్లు కూడా వెన్నెల చెప్పే సలహాలు సూచనలు తీసుకునేవారు. వెన్నెల ఎంతో ఓపికగా తిరుగుతూ అవి అమ్మేది. ఆ వీధిలోనే కాకుండా చాలా వీధుల్లో తిరిగి అమ్మటం మొదలెట్టింది. చాలామంది ఆ మట్టి గణపతి బొమ్మలు కొని ఇంట్లో పెట్టుకున్నారు. పండుగ సమయానికి అనుకున్న దానికంటే ఎక్కువ బొమ్మలే అమ్ముడుపోయాయి. బాగా డబ్బు రావడంతో పూజారికి కూడా అందులో వాటా ఇచ్చింది వెన్నెల. ఆ ఏరియాలో ఉండే అన్ని వీధుల్లో వీళ్ల గణపతి బొమ్మలున్నాయి. ఒక దారి మూసుకొని పోయినప్పుడు ఇంకో దారి ఉంటుందనే మాట వెన్నెలకు అప్పుడు నిజమనిపించింది. తన చెల్లితో అక్క కూడా మట్టి గణపతి బొమ్మ పెట్టుకుని వినాయకుడి పండుగని ఆనందంగా జరుపుకుంది.
ఏంటే గీత, ఇక నీ జుట్టు పెరగదానే ఇంకా? పిలకలా ఉంది నీ జుట్టు. ఆడపిల్లలకి పొడవాటి జుట్టే అందంగా ఉంటుంది. అమ్మా, ఈ జుట్టు పెరగటం అనేది నా చేతుల్లో ఏమీ ఉండదు కదా. అయినా నీ జుట్టేమైనా బస్సంత పొడుగుందా ఏంటి? నీది చిన్నగానే ఉందిగా, నీకున్నట్టే నాకు ఉంది. అంతగా పొడవు జుట్టు కావాలంటే అదిగో అక్కడ నీ కొడుకున్నాడు కదా, వాడికి పెద్ద పొడుగు జడ ఉన్న అమ్మాయిని చూసి పెళ్లి చెయ్యి. అప్పుడు నీకు పొడుగు జడ ఉన్న కూతురు లేకపోయినా పొడుగు జడ ఉన్న కోడలైనా ఉంటుంది అంటూ కోపంగా చెప్పింది గీత. అప్పుడు తన అమ్మ సుశీల, ఇప్పుడెందుకే నీకు అంత కోపం? నేనిప్పుడేమన్నానని? జుట్టు పొడుగుంటే బావుంటుంది కదా అన్నానంతేగా. అయినా ఇప్పుడంటే నా జుట్టు ఇంతే ఉంది గాని నీ వయసులో ఉన్నప్పుడు ఎంత పెద్దగా ఉండేదో తెలుసా
అంటూ మళ్లీ జుట్టు గురించి మాట్లాడటం మొదలెట్టింది. దాంతో గీతకి బాగా కోపమొచ్చింది. ఎప్పుడు చూసినా నువ్వు నీ జడగోలా, బ్రతకడానికి తిండుంటే చాలు, జడ లేకున్నా బ్రతకొచ్చు అంటూ ఇంటి బయటికి వెళ్ళిపోయింది గీత. అది విని నవ్వుకుంటూ ఉన్నాడు గీత అన్నయ్య అయిన వేణు.
అమ్మా, ఎందుకమ్మా దాన్ని ఊరికే ఏడిపిస్తావు? అయినా ఈ కాలంలో పొడుగు జడగల అమ్మాయిలంటూ ఎవ్వరూ ఉండరమ్మా.
ఎందుకుండర్రా? ఈ కాలం అమ్మాయిలందరూ అదేదో స్టైల్ అంటూ జడని అబ్బాయిల్లా కత్తిరించుకుంటున్నారు గాని మా అప్పుడు అసలు మా జడలు చూసే అబ్బాయిలందరూ మా వెంట పడేవారు తెలుసా? అంతెందుకు, మీ నాన్నగారు కూడా నాకున్న పొడుగు జడ చూసే పెళ్లి చేసుకున్నారు. నీకదిప్పుడు అర్థం కాదులేరా. ఎప్పుడైనా పొడుగు జడగల అమ్మాయి నీకు కనిపించినప్పుడు అప్పుడు తెలుస్తుంది నీకు అమ్మాయిల అందం పొడుగు జడలో ఎలా ఉంటుంది అని.
అలా సుశీల ఎప్పుడూ ఏ అమ్మాయిని చూసినా కూడా వాళ్ల జడని చూసి ఆ జడ గురించే మాట్లాడుతూ ఉంటుంది. అలా కొద్ది రోజులు గడిచిన తరువాత వేణుకి పెళ్లి చేద్దామనుకుని సుశీల ఫోటోలలో అమ్మాయిల్ని చూస్తూ రిజెక్ట్ చేస్తుంది.
అమ్మా, ఏంటమ్మా, ఒక్క అమ్మాయి కూడా నీకు నచ్చలేదా?
ఒరే అన్నయ్య, అసలు పెళ్లి నీకా అమ్మకా నాకు అర్థం కావట్లేదు. అమ్మాయి ఫోటో నువ్వు చూడాల్సింది పోయి అమ్మనే చూసి రిజెక్ట్ చేస్తుంది. ఈ జన్మకి నీకు పెళ్ళవుతుందో లేదో నాకు డౌటేరా అన్నయ్య. మీరు కాసేపు నోరు మూసుకుంటారా? వాడికెటువంటి అమ్మాయి అయితే నచ్చుతుందో నాకు తెలీదనుకుంటున్నారా
అంటూ ఒక అమ్మాయి ఫోటో చూసి,
ఆహా, ఈ అమ్మాయి లక్షణంగా ఉందిరా
అని చెప్పగానే వేణు చాలా ఆనందంగా,
అవునా అమ్మా, ఏది చూపించు.
నువ్వు అమ్మాయిని ఫోటోలో కాదురా, నేరుగా చూడాలి.
అని చెప్పి మరుసటి రోజు పెళ్లి చూపులకి వస్తున్నామని వాళ్ళకి కబురు పెట్టింది. మరుసటి రోజు అందరూ కలిసి అమ్మాయి ఇంటికి పెళ్లి చూపులకి వెళ్లారు. వేణు సిగ్గుపడుతూ అమ్మాయి ఎప్పుడెప్పుడొస్తుందా అని ఎదురుచూస్తున్నాడు. కొద్దిసేపటికి పెళ్లికూతురు వచ్చి వేణు ముందు కూర్చోగా ఆ అమ్మాయిని చూసి వేణు చెల్లి అయిన గీత షాక్ అయింది. స్నేహ, నువ్వా అంటూ గట్టిగా అరిచింది. అప్పుడు తలదించుకొని ఉన్న పెళ్లికూతురు తలెత్తి గీతని చూసి, గీతా నువ్వా అంది. వాళ్ళని చూసి అందరూ ఆశ్చర్యపోయారు.
ఏంటే గీత, ఆ అమ్మాయి నీకు ముందే తెలుసా? అయ్యో అమ్మ, గీత నా కాలేజ్ ఫ్రెండ్. మేమిద్దరం కాలేజ్లో మంచి స్నేహితులం తెలుసా. తను చాలా మంచి అమ్మాయమ్మా. అవునా, మరి ఇంకేంటే, మీ అన్నయ్య నడుగు అమ్మాయి నచ్చిందో లేదో. ఏరా అన్నయ్య, అమ్మాయి నచ్చిందా
అని అడగ్గానే వేణు ఆ అమ్మాయిని చూస్తూ,
నాకు ఆ అమ్మాయి కంటే అమ్మాయి జడ బాగా నచ్చింది. ఇన్ని రోజులు అమ్మ చెప్తే నాకు అర్థం కాలేదు గాని ఆ పొడుగు జడలో అసలు ఆ అమ్మాయి ఎంత లక్షణంగా ఉంది
అంటూ అమ్మాయి జడని పొగుడుతున్నాడు.
ఏంట్రా వదిలితే వేమనలా అమ్మాయి జడ మీద పద్యాలు రాసేలా ఉన్నావు, ఇంతకీ అమ్మాయి నీకోకేనా? అదేం పిచ్చి ప్రశ్నే గీత, వాడు చెప్పిందాన్ని బట్టి నీకు అర్థం కాలేదా వాడికి అమ్మాయి నచ్చిందని?
అమ్మాయి అబ్బాయి ఇద్దరికీ ఒకరికి ఒకరు బాగా నచ్చడంతో కొద్ది రోజుల్లోనే వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు.
చూసావారా వేణు, నేను నీకు అమ్మాయిని ఎలా చూశానో?
అవునమ్మా, అసలు స్నేహ జడ చూసి నేను పడిపోయాననుకో
అంటూ మాట్లాడుకుంటూ ఉండగా ఆ మాటలు విన్న గీత వాళ్ళ దగ్గరికొచ్చి,
అబ్బా, మీ జడగోల మళ్ళీ మొదలెట్టారా? నిన్నటి వరకు నువ్వొక్కదానివే అనుకుంటే ఇప్పుడు నీకు అంటిందారా ఈ జడపిచ్చి?
ఇది పిచ్చి కాదే, ఒకసారి నువ్వు కూడా మీ వదిన జడని చూడు. ఆహా, అది జుట్టంటే. నీది ఉంది చూడు, అందులో ఒక జానెడుంటుంది కావచ్చు నీ జుట్టు
అంటూ వేణు గీత జుట్టు గురించి జోకులు వేస్తున్నాడు. దాంతో గీత మళ్ళీ హర్ట్ అయిపోయింది. ఒకరోజు పొద్దున్నే లేవగానే స్నేహ తన జుట్టుకి నూనె పెట్టుకుంటూ ఉంది. అది చూసి సుశీల,
ఏమే కోడలా, జడకి నూనె పెట్టుకుంటున్నావా? అంత పెద్ద జుట్టుకి నువ్వొక్కదానివే ఎలా పెట్టుకుంటావు చెప్పు, నేను పెడతానుండు
అంటూ సుశీల వెళ్ళి స్నేహ జుట్టుకి నూనె పెడుతుంది. అది చూసిన గీత లోలోపల కుళ్ళుకుంటుంది. అసలిన్ని సంవత్సరాల్లో కనీసం ఒక్కసారి కూడా మా అమ్మ ప్రేమగా నా తలకి నూనె పెట్టలేదు. అలాంటిది ఇది నిన్నగాక మొన్నొచ్చింది. అప్పుడే తన మీద ఎంత ప్రేమ చూపిస్తుంది మా అమ్మ అని అనుకుంటూ కొద్దిసేపటి తరువాత గీత తన అమ్మ దగ్గరికి వెళ్ళి,
అమ్మా, నాకు కూడా జుట్టుకి నూనె పెట్టవా?
అప్పుడు సుశీల,
ఏంటే నీకున్న ఇంత జుట్టుకి ఇంకో మనిషి నీకు ఆయిల్ పెట్టాలా? నువ్వే పెట్టుకోపో
అంది. అది చూసిన స్నేహ, రా గీత నేను పెడతాను అంటూ అడిగింది. కాని గీత స్నేహ మీద కోపంగా,
ఏం అవసరం లేదు, నేను పెట్టుకుంటాను
అని చెప్పి గదిలోకి వెళ్ళింది. అలా ప్రతి విషయంలో సుశీల ఇంకా వేణు స్నేహకి ఉన్న పొడుగు జడ గురించి పొగుడుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ల మాటలు విన్న గీతాకి బాగా కోపమొచ్చేది.
వీళ్ళందరికీ అసలు నా మీద ప్రేమే లేదు. అదేమో నా ఫ్రెండ్ కదా అని మా అన్నయ్యకిచ్చి పెళ్లి చేస్తే అదిప్పుడు నా ముందే పెద్ద జడ వేసుకుని తిరుగుతూ బాగా బిల్డప్ ఇస్తుంది. నేనెలాగైనా సరే దానిలా జుట్టు పెంచుతాను
అనుకుని యూట్యూబ్ ఓపెన్ చేసి జుట్టు పెరగాలంటే ఏం చెయ్యాలని వెతికి ఆ వీడియోస్లో చూపించినవన్నీ కొనేసి వాటిని వాడటం మొదలెట్టింది గీత. అలా వాడిన కొన్ని రోజులకి గీత వెంట్రుకలన్నీ ఊడిపోవటం మొదలయ్యాయి.
ఏంటే గీత, రోజు రోజుకి నీ పిలక కాస్త నా జుట్టులా అవుతుంది. దీన్ని బట్టి చూస్తే ఇంకొన్ని రోజుల్లో గుండయ్యేలాగుంది
అంటూ నవ్వుతున్నాడు.
కావాలంటే నీ ఫ్రెండ్, అదే మీ వదిన, తన జుట్టు పెరగడానికి ఏం వాడుతుందో తెలుసుకొని నువ్వు కూడా అదే వాడు.
నీ ఉచిత సలహాలు చాలు అంటూ మూతి ముడుచుకుంది గీత. అప్పటి నుండి గీత స్నేహతో సరిగా మాట్లాడటం లేదు. కొన్ని రోజులకి తన వెంట్రుకలన్నీ ఊడిపోయి గుండులా మారిపోయింది తన తల. అది చూసి తల్లి కొడుకులిద్దరూ నవ్వుకుంటున్నారు.
ఏంటే ఏమైందే నీ జుట్టుకి? కాస్త జుట్టు నీ వదిన దగ్గర నుండి తీసుకొని నీ తలలో పెట్టుకో
అంటూ వెటకారం చేస్తుంది. దాంతో గీతకి ఇంకా కోపమొచ్చింది. ఆ రోజు రాత్రి అందరూ పడుకుని ఉండగా గీత మెల్లిగా స్నేహ పడుకున్న గదికి వెళ్లి తన జుట్టంతా కత్తిరించింది. స్నేహ ఉదయం లేచి చూసుకునేసరికి తన జుట్టంతా కత్తిరించి ఉండటం వల్ల, అయ్యో నా జుట్టు, నా జుట్టెవరో కత్తిరించేశారు అని బాధపడుతూ ఉంది. అప్పుడు వేణు ఇంకా సుశీల వచ్చి స్నేహాని ఓదారుస్తున్నారు.
కోడలా, ఎవరు కోడలా ఇలా చేసింది? వాళ్ళ చేతులు విరిగిపోను
అంటూ వాళ్ళని తిడుతుంది. ఎదురుగా గీత స్నేహాని చూస్తూ మనసులో నవ్వుకుంటుంది. స్నేహ గీతాని చూడగానే తనకు అర్థమైంది. అయ్యో అత్తయ్య గారు, ఇది జుట్టే కదా, బంగారమేం కాదు కదా, రెండు మూడు నెలలు పోతే మళ్ళీ అదే వస్తుందిలే అంటూ చెప్పింది. తరువాత స్నేహ గీత దగ్గరికి వెళ్ళి, గీత, మనం కాలేజ్లో మంచి ఫ్రెండ్స్, కానీ ఇప్పుడెందుకు నువ్వు నన్ను శత్రువులా చూస్తున్నావు చెప్పు? ఈ పొడవాటి జడ వల్ల కదా. ఇప్పుడు నువ్వు కోపంతో అది కూడా కత్తిరించావని నాకు తెలుసు.
అని చెప్పగా గీతాకి భయం మొదలైంది. భయపడకు గీతా, ఈ విషయం ఎవ్వరికీ చెప్పను. కానీ నీకు నా జడ వల్లే నా మీద కోపమంటే నీకు తిరిగి జుట్టొచ్చేంత వరకు నేను ఇలాగే ఉంటాను. ఆ తర్వాత కూడా నీకెంత జడుందో అంతే నేను కూడా ఉంచుకుంటాను. కానీ మన స్నేహం ఈ జడ వల్ల చెడిపోవద్దు అంటూ చెప్పింది. స్నేహ మాటలకు గీత తను తప్పు చేశానని పశ్చాత్తాపపడి తనని క్షమాపణ అడిగింది. గీత జడ గురించి మర్చిపోయి ప్రశాంతంగా ఉంటుంది.